కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
నమస్తే, welcome to iDream. నేను మీ లక్ష్మి. ఈ మధ్య ఒక ట్రెండ్ నడుస్తోంది. ఈ మధ్య అంటే చాన్నాళ్ళ నుంచి ఇంట్లో ఒక పెళ్ళైనా, బర్త్డే అయినా, ఎనీ అకేషన్ నలుగురిని పిలుచుకోవాలి, మన స్టేటస్ కూడా ఒక సింబల్గా మారాలంటే మన ఫంక్షన్స్ ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నాం. దీనిలోనే పెళ్ళి అనుకోండి, ఒక్కొక్క తంతుని ఒక్కొక్క ఈవెంట్గా మార్చేస్తున్నాం. అందులోనూ మనం వెడ్డింగ్ పార్ట్ అయితే గనక ఫోటోగ్రఫీకి ఇస్తున్నటువంటి ప్రయారిటీ నెక్స్ట్ లెవెల్. కాబట్టి ఇది తర్వాతకి మనకి స్వీట్ మెమొరీనే. కానీ ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ ప్రక్రియలో కొన్ని కొన్ని తప్పిదాలు తెలిసి చేస్తున్నామో తెలియక చేస్తున్నామో తెలీదు, కానీ మంచి కన్నా చెడు చాలా బేగా వైరల్ అవుతుంది, స్ప్రెడ్ అవుతుంది అంటారు కదా. ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక వీడియో చక్కర్లు కొడుతుంది. అదే లెవెల్లో దానిపైన తీవ్రమైన విమర్శలు కూడా ఫేస్ చేస్తోంది ఆ వీడియో. ఇంతకీ ఏంటంటే పెళ్లి ప్రక్రియలో భాగంగా ఒక్కొక్క ఈవెంట్ చేస్తూ అందులో మంగళ స్నానాలు ప్రక్రియ, ఇందులో ఎంత వల్గారిటీ ఉందంటే నిజానికి ఒక ఇద్దరు వ్యక్తులు ఒక మనసుగా కలిసి జీవితాన్ని ప్రారంభించబోయే ముందు ప్రతి ఒక్కరు ఆశీర్వాదాలు తీసుకోవటానికి చాలా గ్రాండ్గా సాంప్రదాయానికి పెద్దపీట వేసి ప్రతి కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారు. అయితే ఈ వీడియోలో ఉన్న మంగళ స్నానం చేస్తున్నటువంటి విధానం ఎంత వెకిలి చేష్టలుగా కనపడుతోందో ఇంకా నా మాటల్లో చెప్పే కన్నా సీనియర్స్, చాలా పెద్దవాళ్ళు, సాంప్రదాయానికి విలువలు ఇచ్చేవాళ్ళు, అలాగే ఎప్పటికప్పుడు మంచి మంచి వీడియోల ద్వారా మన కల్చర్ ఏంటి, మన హిందూ ధర్మం ఏంటి, మన తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు మనం ఎలా పాటించాలి, దానివల్ల మనం ఎలాంటి గౌరవాన్ని పొందుతాం, మనకి ఎలాంటి ఆశీర్వాదం బ్లెస్సింగ్స్ ఉంటాయి, ఇలాంటి ఎన్నో విషయాలు చెప్తున్నటువంటి శ్రీమతి గంటి ఉషా గారు మనతో పాటు ఉన్నారు. మేడం గారితో మాట్లాడి మంచి విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే లక్ష్మి.
నేను చెప్పింది తప్పు రాంగో నాకు తెలియదు, కానీ ఒక వీడియోలో మీరు కూడా ఆల్రెడీ చూసున్నారు. ఏం చెప్తారు అసలు ఆ వీడియో కోసం?
అసలు మీరు చెప్పింది మీ వ్యధ అంతా అర్థమైంది. మీదే కాదు, అందరిది కూడా ఇదే వ్యధ. ఇప్పుడు పెళ్లి తంతు అని అన్నది మంచి జ్ఞాపకం కింద రాబోయే జనరేషన్కి చూపించడానికని చెప్పి అందరూ అనుకుంటాం. అంతేకాకుండా ఇన్నేసి లక్షలు పోసి ఖర్చు పెడుతున్న దాన్ని ఆ మూమెంట్ని భద్రపరచాలని అను కూడా అనుకోవడం, ఈ రెండు కూడా తప్పు కాదు. కాకపోతే మామూలుగా పుట్టినరోజులు జరిగే వేడుకలు అవి వేరు, వివాహం అనేసరికల్లా దాన్ని మంత్రప్రోక్తంగా చేస్తారు. అంటే మంత్రానికి ఎందుకు అంత విలువ ఇచ్చారు అని అంటే ఆ మంత్రాల ప్రభావం వలన ఆ జంట వెయ్యేళ్ళు కలిసి ఉంటుంది అని. అంటే వివాహం అంటే నూరేళ్ల పంట అన్నారు కదా, మరి ఆ నూరేళ్ల పంటని వెయ్యాలన్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి, దానికి మంత్రం తాలూకు బలం విపరీతంగా ఉండాలి.
అలాగే అందరినీ ఎందుకు పిలుస్తారు అంటే, ఇప్పుడు దేవతలందరినీ ఆహ్వానిస్తారు, వాళ్ళు వచ్చారో లేదో మనకు తెలియదు. అతిథి దేవో భవ అని మనకొక ఇది ఉంది, మనకు సూక్తి ఉంది.
అవును.
కాబట్టి ఈ అతిథులందరూ ఆ దేవతల స్వరూపాలని వాళ్ళ దృష్టిలో వీళ్ళిద్దరూ జంట అని, రేపొద్దున వీళ్ళిద్దరూ ఎక్కడైనా కనపడినా కూడా వేరే విధమైనటువంటి వ్యాఖ్యలు చేయకుండా వీరు దంపతులు అని అనుకుంటారని, అంతేకాకుండా వాళ్ళు వచ్చిన వాళ్ళల్లో ఉండేటువంటి పుణ్య దంపతులందరూ వీళ్ళని ఆశీర్వదించడం వల్ల వీళ్ళు వెయ్యేళ్ల పాటు బాగుంటారని చెప్పడానికి ఇది అసలు తంతు. ఇంతమందిని పిలవడానికైనా మంత్రాలు పెట్టడానికైనా. ఇప్పుడు ఏమిటైంది, ఇదంతా కలిపి ఓ వెర్రి తంతు అయిపోతుంది. మొన్న నా ఈ మంగళ స్నానాల గురించి చూసాం. ఈ మంగళ స్నానాలు అని అన్నది పెళ్ళికి అంటే ఇంకా కన్యాదానాన్ని చేయడానికి, అంటే గంపలో కూర్చోబెడతారు కదా అమ్మాయిని గౌరీ పూజ చేయడానికి. ఆ వరుడేమో తను విఘ్నేశ్వరుడు పూజ చేసి కూర్చుంటాడు, ఇంకా తనకి కన్యాదానం దా గ్రహీతకి అంటే గ్రహించడానికి కన్యాదానాన్ని. ఈ తంతు ముందు వీళ్ళిద్దరికీ కలిపి మంగళ స్నానాలు చేయిస్తారు. అసలు మంగళ స్నానాలు చేయించే ముందు పురుషులు ఎవరు ఉండరు. మంగళ స్నానాలు చేయించే వాళ్ళు పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని కూడా పక్క పక్కనే కూర్చోపెట్టిన ఆ వస్త్రాలు వేరు వాళ్ళవి కట్టి అవి మళ్ళా వాళ్ళకే అక్కడ విడిచిపెట్టించేస్తారు.
మరి ఫోటోగ్రాఫర్కి ప్రత్యేకమైన
ఎందుకని అసలు ఫోటోగ్రాఫర్ పని లేదమ్మా అక్కడ. అంటే అసలు పిల్లల తాలూకు అంటే ముందు వాళ్ళకి నలుగు పెట్టినప్పుడు అక్షింతలు వేయడానికి మాత్రమే ఆమె తండ్రి కానీ ఆ అబ్బాయి తండ్రి కానీ వస్తారు తప్ప స్నానం చేస్తున్నప్పుడు వాళ్ళు కూడా ఉండరు.
దంపతుల్ని
అంటే ఏంటి, పిల్ల పిల్లడు తాలూకా తండ్రులు కూడా అక్కడ ఉండరు, కేవలం ఉండవలసేది ఆడవాళ్లే.
అవును.
అయితే ఆ వ్యవస్థ పోయింది, ఇప్పుడు మగవాళ్ళు కూడా ఉంటున్నారు. ఎంత సిగ్గమ్మా తడి బట్టలతో తండ్రి ఎదురకుండా ఒక ఆడపిల్ల కూర్చోవడం. ఎవరైనా గ్రహిస్తున్నారా దీన్ని?
ఊహకే అసలు.
ఎంత అసహ్యంగా ఉంటుంది అది. ఇప్పుడు ఏం చూపించదలుచుకున్నావు? ఆ ఇప్పుడు అంతమందిలో నీ అన్నున్నాడు, నీ తమ్ముడున్నాడు, నీ నాన్నున్నాడు. అలాగే అవతల వైపు ఆ పెళ్లి కొడుకు ఒక్కడే కాదు చూస్తున్నది, ఎంతమంది ఉన్నారు మగవాళ్ళు.
అవును.
ఇది భవిష్యత్తులో వీళ్ళ జీవితం మీద ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది.
ఇంపాక్ట్ ప్రభావం.
ఎందుకంటే ఇప్పుడు మన మనసులోనైనా సరే అవతల వాళ్ళ మనం అప్పుడు చూసాం కదా అనుకుంటారు కదమ్మా. దీనికి ఒక ఉపాఖ్యానంగా ఒక కథ మన పురాణాల్లోనే చెప్తారు. శివపార్వతులకు వివాహం అయినప్పుడు వాళ్ళేమో వాళ్ళకి బ్రహ్మగారే బ్రహ్మ, పెళ్లి చేయించిన బ్రహ్మ. అతను వీళ్ళు సప్తపది తిరుగుతూ ఉన్నప్పుడు బ్రహ్మ పార్వతీదేవి ఎంత అందంగా ఉందని చూసినందుకే బ్రహ్మగారికి పంచముఖాలు ఉంటే ఒక ముఖాన్ని నరికి పడేశాడు. అదే మళ్ళా బ్రహ్మ కపాలం అని కపాలాన్ని పట్టుకుని తిరిగాడు ఈశ్వరుడు. ఇది మనకు పురాణాల్లోనే ఉంది. అంటే ఏంటి, ఏ విధమైన దృష్టితో చూడాలి పెళ్లి కుమార్తెని.
సరే, అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా తీసుకొచ్చి దీనిలో మగవాళ్ళనందరినీ ఇరికించి ఈ విధంగా చూడండి. పోనీ అమ్మ స్నానం చేయించారు, అంతవరకు బాగానే ఉంది. ఆ ముద్దులేమిటి, ఒకళ్ళల్లో ఒకళ్ళు కూర్చోవడం ఏంటి? తర్వాత శృంగారం అన్నది ఇప్పుడు మనకి నవరసాలు ఉన్నాయి. నవరసాలని ఎంతో ఉన్నతమైన స్థితిలో పెట్టారు. అందులో శృంగారం అన్నది ఒక రసం. ఈ శృంగారం అన్న రసం ఎంతో పవిత్రమైనది, అంతే తప్ప చిత్తకార్తి కుక్కల్లా ఎక్కడ పడితే అక్కడ అది బయటికి కనిపించడానికైతే కాదు. ఇప్పుడు త- ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారు, మనం ఉన్నాం అంటే వాళ్ళు శృంగారం చేసుకోబట్టే మనం ఉన్నాం. కానీ అది ప్రదర్శనమా ఎక్కడైనా?
గౌరవం.
గౌరవం కదా. అలాగే నువ్వు కూడా ఉండాలి కదా. రేపు పొద్దున్న ఇప్పుడు వాళ్ళు పె- పెళ్లి చేస్తున్నది ఎందుకు? వాళ్ళిద్దరూ కలిసి సహజీవనం చేయడానికి కదా. మరి అవన్నీ మనం చూడకూడని పనులన్నీ అందరికీ ప్రదర్శన చేయడంలో మీరు సమాజానికి ఏమి సందేశం ఇస్తున్నారు, ఏమి చెప్పాలనుకుంటున్నారు? మీ
అది కూడా మేడం, పీటల వరకు వచ్చిన పెళ్ళిళ్ళు చాలా ఆగిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఉన్నాయి.
కానీ ఆ మూడు ముళ్ళు మెడలో పడకముందే జరుగుతున్న తంతుల్లోనే ఇంత వల్గారిటీ ఉంటే రేపు పొద్దున్న అదే ఏదైనా ఇష్యూ అయితే ఏంటి అమ్మాయి పరిస్థితి ఏంటి?
అమ్మాయి పరిస్థితి ఇంక ఇప్పుడు ఒకటే దాన్ని ఏంటంటే ఇది అంత- అంత ఒక్కటే కాదమ్మా, ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నారు ప్రీ వెడ్డింగ్ షూట్స్లో, లక్ష లక్షలు ఖర్చు పెడుతున్నారు. ఎవడిస్తాడు ఈ డబ్బులు? ఇన్ కేస్ ఏదైనా జరిగింది అనుకుందాం, ఆ డబ్బులు ఎవడిస్తాడు? ఇప్పుడు దేనికి ఎ- దేన్ని ఎలా జరగాలో అలా జరగ రెండు రెళ్ళు నాలుగు అంటే రెండు రెళ్ళు నాలుగు అని పెట్టుకోవచ్చు కదా. ఆ రెండు రెళ్ళు నాలుగుకి ఇన్ని ఆ, లాగడాలు పీకడాలు ఇవన్నీ పెట్టుకోవడం ఎందుకు? ఫైనల్గా అది సింపుల్ ఈక్వేషన్ కదూ. పెళ్ళిని పెళ్ళిలా జరగనివ్వండి.
Hundred percent.
ఇంకో విషయం ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఆ, బొట్ అదేంటది జల్లెడ పెట్టి స్నానాలు చేయిస్తున్నారు. చాలా తప్పమ్మా,
హల్దీ అట్లా
తప్పు, చాలా తప్పు. ఎందుకంటే మనకి షష్టి పూర్తి చేసేటప్పుడు జల్లెడ పెట్టి దంపతులు ఇద్దరికి స్నానాలు చేయిస్తారు. దాని తర్వాత అవబుధ స్నానం అంటారు. అంటే ఏమిటి? ఏదైనా యాగం చేసినప్పుడు, అశ్వమేధ యాగాలు, రాజసూయ యాగాలు, లేదంటే చండీ హోమం ఇవన్నీ చేసినప్పుడు మార్జనం, ఆమె చే- ఆ అభిషేకం చేసిన జలం ఏదైతే ఉందో అది ఆ దంపతులు ఇద్దరి మీద, ఎవరు చేశారో వాళ్ళే ఆ దంపతులే ఉండాలి, ఇంక ఉన్న వాళ్ళ మీద పడకూడదు అది.
ఓకే.
అందుకని వాళ్ళ మీద చేయడం వల్ల వాళ్ళకి ఆ ఫలితం దక్కుతుంది అంటారు. ఇప్పుడు ఈ పుష్పవతి అయితే జల్లెడతో స్నానమే, ఆ పెళ్ళంటే జల్లెడతో స్నానమే. దీనికి తంతుకి అర్థం లేకపోవడానికి కారణం ఏమిటనేది నాకు కూడా ఇది, ఎందుకంటే ఈ పురోహితులు చెప్పటం లేదా, పురోహితులు చెప్పినా వీళ్ళు వినటం లేదా.
అంత పర్టికులర్ పురోహితుల పాత్ర ముహూర్తం వరకే ఉంటుంది. ఇవన్నీ అంటే ఎలాంటి ప్రీ వెడ్డింగ్ షూట్ జరగాలి, పోస్ట్ వెడ్డింగ్ షూట్ జరగాలి.
అమ్మ మంగళ స్నానానికి కూడా ముందు ముహూర్తం చెప్పి ఈ- ఈ సమయంలో చేయించండి అని చెప్పి ఆయన ఆ మంత్రాన్ని ఏదో చెప్పేసి వెళ్ళిపోతాడు.
ఆ తర్వాత ఆ ఎవరు ఈ ఆడవాళ్ళే చేస్తారు. ఇప్పుడు మా అందరికీ కూడా పాతకాలంలో పెళ్ళిళ్ళు అయినప్పుడు నలభై ఏళ్ళు అయింది నాకు పెళ్ళి, మంగళ స్నానాలు చేయించారు కదా. అప్పుడు మంగళ స్నానాలు చేసినప్పుడు పూర్తిగా మనకి ఉండవలసినటువంటి అప్పుడు వస్త్రాలు వేరుగా ఉంటాయి. అవి శుభ్రంగా అవి కట్టుకుని అక్కడ ఇద్దరికి మా కేవలం ఏదో ఆ తంతు జరగడం కోసం మాత్రమే ఒకటి రెండు చెంబులు నీళ్లు పోసేసిన తర్వాత మళ్ళీ ఎవరి రూముల్లోకి వాళ్ళకి తీసుకుని వెళ్ళి వాళ్ళ స్నానాలు చేయించి వాళ్ళని తెమిల్చి తీసుకొస్తారు. ఇలా ఒక వేదిక మీద కూర్చోపెట్టి అందరూ చూస్తూ ఆ కెమెరామెన్ చూస్తూ చూస్తున్న మాకే ఇంత జుగుప్సాకరంగా ఉంటే పెళ్లి కూతురు ఎలా కూర్చుంది, ఈ ఈ వెర్రి ఏంటి నాన్న ఈ వెర్రి అని చెప్పి కనీసం తల్లిదండ్రులు చెప్పలేదా? కనీసం పెళ్లి కొడుకు సమయం దొరికింది అన్నట్టుగానే ఉన్నాడు పెళ్లి కొడుకు. అంతే మనం అనకూడదు నిజంగా అతని ఏ ఇదిలో ఉన్నాడో. కానీ ఒకటి ఇప్పుడు మనం అన్నం తిని బయలుదేరదామంటే మన నెత్తి మీద అటుకులు తిని బయలుదేరిందట. అలాగా వీళ్ళు అంటే జంట మధ్య ప్రేమని, అభిమానాన్ని, ఇంటిమసీని చూపించాలనుకుంటున్నారు. అది మీరు చూపించక్కర్లేదు. ఇప్పుడు ఇతరుల కోసం ప్రదర్శన
అది ఒకరికొకరికి తెలిస్తే సరిపోయిద్ది.
అది వాళ్ళకి తెలిస్తే చ ఇప్పుడు నీ దగ్గర డబ్బు బోల్డ్ ఉందనుకో, నీ లైఫ్ స్టైల్లో తెలీదు,
హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది.
దానికి చూపించాలేంటి నువ్వు? నీ దగ్గర ఇదిగో నా దగ్గర వందలు ఉన్నాయి, వేళ్ళు ఉన్నాయి
సో బ్రాండెడ్, నువ్వు వాడే బ్రాండెడ్ థింగ్స్ బట్టి కూడా తెలిసిపోతుంది.
తెలుస్తుంది కదా. అలాగా వాళ్ళిద్దరం జంట మధ్య ఇంటిమసి ఉంది, ఆరోగ్యంగా ఉన్నారు అనడానికి మీరు చక్కగా పది కాలాల పాటు కలిసి ఉంటుంటే అదిగో జంట వాళ్ళు కలిసి ఉన్నారు, ఇంటిమసి అని తెలీదా? ఈ కొత్త ప్ర పుంతలు ఎందుకు? ఇన్ని జరిగిన తర్వాత ఈ మధ్యన అలాగే అవుతున్నాయి, ఎందుకంటే అలా అవ్వాల్సి వస్తుంది కాబట్టి. ఒక్కటి మాత్రం నిజం, వి వివాహ వ్యవస్థని పూర్తిగా దాన్ని ఏమిటంటారు, దాన్ని విలువల పరంగా నశింపచేయాలన్నదే ఎవరి కుట్రో మరి నాకు తెలియదు. కానీ వివాహం ఎందుకు తంతు, అదొక తంతు కింద జరిగిపోయి మంత్రానికి విలువలేదు, ఆ పురోహితుడికి విలువలేదు. ఈ ఏ ఈవెంట్ కావేంటి నువ్వు చెప్తే చాలు ఉన్నది మేము అల్లుకుపోతాం అనుకున్న వాళ్ళు
ఈవెన్ కొన్ని ఈవెంట్స్ లో పంతుల్ని ర్యాగింగ్ చేసే స్థాయికి కూడా.
లేదమ్మా. ఇప్పుడు అక్కడికి వచ్చిన తర్వాత మేము చెప్పినప్పుడు నువ్వు చేయించన్న వాళ్ళే తప్ప మీరు చెప్పండి సార్ మీ తర్వాతే మేము అన్న మాట ఎక్కడ నేను చూడటం లేదు. దీనికి ఇప్పటి కాలానికి సరేలే అని సర్ది పెట్టుకున్న వాళ్ళు బతకాలి కాబట్టి పొరు పెళ్ళిళ్ళు చేయిస్తున్నారు. ఈ సర్ది పెట్టుకోలేని వాళ్ళమ్మ వేదానికి అన్యాయం చేయలేం. ఇప్పుడు మీరు చెప్పారు కదా అని ఒక ఒక యాగం చేయాలి అని అంటే నాకు ఇష్టం వచ్చిన యాగం నాకు నచ్చినట్టు చేయడం కాదు, నాకు ఇష్టం నాకు అవసరమైన పని నువ్వు చెప్పావు, అది ఏ పద్ధతిలో చేయాలో వేద వాంగ్మయంలో ఎలా ఉందో అది చెప్పవలసింది ఆ బ్రహ్మ, ఆయన చెప్పినట్టే చెయ్యాలి.
ఎస్. ఇక్కడ పెద్దవాళ్ళ పాత్ర ఏంటి అంటారు?
ఇక్కడ పెద్ద ప్రేక్షక పాత్ర అంటే మరి ఏం చేయలేకపోతున్నారమ్మా.
ప్రేక్షక పాత్ర అంటారు.
ఎందుకంటే పిల్లవాడి ఫ్రెండ్సు, పిల్ల ఫ్రెండ్సు, ఇప్పుడున్న ట్రెండ్ చూసావా, నువ్వు అలాగా అప్డేట్ అవ్వకపోతే ఎలాగా? ఇందులో అప్డేట్ అంటే ఈ అప్గ్రేడ్ అవ్వడాలు, అప్డేట్ అవడాలు అంటే ఏమిటో నాకు ఎవరైనా వివరించి చెప్తే నేను కూడా అర్థం చేసుకుంటాను. నేను దుంపల బడిలో చదివిన పిల్లని, నేను కాన్వెంట్స్లో చదవలేదు. అప్గ్రేడ్ అంటే ఏంటి? To show in front of all of అందరి ముందు షో చేయడమా? ఇంకోటి కూడా అంటారు, ఏమిటది దీనికి ఇంకో సామెత చెప్తారు, మ్యాటర్ లేకపోతేనే దాన్ని ఏంటంటారు, ఏదో అది పీక్స్లో ఉంటుందని అంటారు. దాని ఏంటంటే పబ్లిసిటీ పీక్స్లో ఉంటుందని, మ్యాటర్ వీక్గా ఉంటే. అలాగే ఇప్పుడు
బోల్డ్ వెతుక్కోవచ్చు.
అంటే ఒక సైకియాట్రిస్ట్ చెప్పారు, ఒక జంటను అతను ఎక్కువగా ఒకే అపార్ట్మెంట్లో ఉంటున్న వాళ్ళు ఆ లిఫ్ట్లో దిగుతున్నప్పుడు అతను వీళ్ళు ఒకే టైంకి లిఫ్ట్లో దిగేవాళ్ళట. ఆ లిఫ్ట్లోని వీళ్ళు ఎంతో ఇంటిమసీ చూపించేవారట. వాళ్ళ ఆవిడ చూసి, చూసారా వాళ్ళు ఎంత ఇదిగా ఉంటున్నారో, మీరు ఎప్పుడూ ఇలా ఉండరు అని ఆ డాక్టర్తో అనేదట. అన్నాక ఒకసారి రెండు సార్లు నువ్వు చూశాడు, ఓ రెండు మూడు సార్లు ఈ మాట పెళ్ళాన్ని దగ్గర విన్న తర్వాత నువ్వు కొద్ది రోజుల్లోనే చూస్తావు వాళ్ళు విడాకులకి కోర్టుకు వెళతారని అన్నారట.
అంటే లిఫ్ట్ లో చూసింది కాదు, గదిలో చూసింది.
అంటే అప్పుడు అదేంటండి అలాగే వాళ్ళు అంతలా బయట ఎక్కడ కనిపించినా ఇంట్లో లేదు కాబట్టి బయట కనపడుతున్నారు వాళ్ళు ఇద్దరు నటన. ఇప్పుడు బయట నువ్వు దాన్ని ఏంటంటారు, మాంసం తిన్నామని ఎముకలు మెళ్ళో వేసుకోవాలా, అదే ఇది కూడా.
నువ్వు ఆస్వాదిస్తే చాలు ఆ మటన్ రుచి.
అది ఒకళ్ళకే సొంతం అమ్మా. ఇప్పుడు భార్యాభర్తల్ని నువ్వు ఎవరినైతే చేస్తున్నావో అది శృంగార భావం, అది వారికే సొంతం. ఇప్పుడు బయటకు వచ్చి ఇప్పుడు పశుపక్షాదులకి వస్త్రాలు లేవు, వాళ్ళకి మరుగు జాగాలు ఉండవు, అవన్నీ పబ్లిక్గానే చేస్తాయి. మరి నువ్వు అదే చేస్తున్నావంటే ఏంటి నీ స్థాయి? అడిగేవాళ్ళు లేక. ఇప్పుడు ఆ వీడియో చూసిన చిన్నపిల్లలు చూస్తారు, ఎందుకంటే ఇప్పుడు మొబైల్ చేతిలో ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి.
అదే కదా ఇప్పుడు భయం.
చిన్నపిల్లలు చూస్తున్నారు, పెద్దవాళ్ళు చూస్తున్నారు, ఏమిటి వాళ్ళు నేర్చుకోవాలనుకుంటున్నావు? ఇప్పుడు మనం ఒక అడుగు వేస్తున్నాం అని అంటే అది మనకైనా ఉపయోగపడాలి.
ఇప్పుడు లేటెస్ట్ గా ఏ ట్రెండ్ నడుస్తుందో ప్రతి ఒక్కరూ దాన్ని ఫాలో అవ్వడం మొదలు పెట్టారు.
దాని కాన్సీక్వెన్సెస్ ఏంటన్నది అక్కర్లేదు. ఇప్పుడు ఎంత నేరోగా ఆలోచిస్తున్నారంటే ఈ క్షణానికి ఇది బ్రహ్మాండంగా నడిచిపోతే చాలు. పోనీ నీకు ఆ దాన్ని ఏంటంటారు, ఆ తృప్తి అనన్నది ఆ సందర్భాలలో కాదమ్మా వెతుక్కోవాల్సింది. నీలో ముందు ఉంటే నువ్వు ప్రతి దానిలోనూ కూడా ఆ తృప్తినే వెతుక్కుంటావు, ఇవ్వగలుస్తావు.
ఫైనల్లీ యూత్ ఏం చెప్తారు? అదే అప్గ్రేడు, అప్డేటు
ఆ అప్గ్రేడు అప్డేట్ అని అంటున్నది ఏ విషయంలో? ఇప్పుడు ఆ బరి తెగించిన విశృంఖలత్వం అప్డేట్ కాదు.
అంటే ఇక్కడ ఒకటి మేడం, నేను ఒకటి అడగాలనుకుంటున్నాను. అంటే ఒక భార్య భర్త ఇద్దరిని ఒకరికొకరు ఎలా గౌరవించుకుంటారో అక్కడే ప్రేమ ఉంటుంది. ఇక్కడ ఈ అమ్మాయి అబ్బాయిలో ఒకరికొకరు అసలు ముందు గౌరవించుకునే స్థానంలో ఉన్నారా? తర్వాత ప్రేమ పంచుకోవడం, తర్వాత జర్నీ, లైఫ్ జర్నీ స్టార్ట్ అవ్వడం. ఫస్ట్ అది చెప్పండి అసలు.
ఇప్పుడు గౌరవించుకునే స్థానంలో ఉన్నవాళ్ళు ఇలాంటి దాన్ని ఒప్పుకోరమ్మా.
ఎందుకంటే నిజంగా చెప్తున్నాను, స్వాభిమానం ఉన్న ఏ ఆడపిల్ల అయినా సరే తడి బట్టలతో తండ్రి ముందు రెండు నిమిషాలు నిలబడడానికే సిగ్గుపడుతుంది. అలాంటిది అవతల మామగారు, ఈ కెమెరామెన్ను, అన్నదమ్ములు, రేపొద్దున ఆయన ఫ్రెండ్సు, నీ ఫ్రెండ్సు, నీ ఫ్రెండ్ మొగుళ్ళు, ఇప్పుడు మేము ఈ ఈవెంట్ చేసామన్నది చూ ఇది చూసి
రేపు పొద్దున అది స్క్రీన్లో ప్లే కూడా చేస్తారు కదా, దానికోసమే కదా షూట్ అంతా.
చేస్తారు కదా, అయింది కదా. ఇప్పుడు అది చూస్తున్నప్పుడు అందరూ కలిసి ఫ్యామిలీ కలిసి చూడడం ఎంత ఎంబ్రాసింగ్గా ఉంటుంది కదా.
ఎస్,
రేపొద్దున్న నిన్ను చూసి ఇంకొంచెం నాలుగు అంకెల ముందుకెళ్ళి నీ ఫ్రెండ్స్ వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు ఇంకా ఏమిటి చూపించాలని నువ్వు అనుకుంటున్నావు? అసలు ఈ ఈ ఆలోచన వల్ల, దీనివల్ల మీరు పొందిన ఆనందం ఏంటి?
ఇదే క్వశ్చన్ ma'am. Yes,
ఇంతే. ఇది తెలుసుకుంటే ఆ అప్గ్రేడ్ ఏంటో, అప్డేట్ ఏంటో వాళ్ళకి కూడా తెలుస్తుంది. పెళ్ళిని పెళ్ళిలా జరగనివ్వండి. పెళ్ళిలో మీ మంచి కోసమే చేస్తున్నారు. లేదంటే ఆ షాప్కి వెళ్ళి అన్ని నగలు చూసినట్టే మరో తాళిని చూసి ఏం చేసుకుని బాగుందని మెళ్ళ వేసేసుకోవచ్చు కదా. మంత్రాలు, పురోహితులు, ముహూర్తాలు ఎందుకు మరి? ఇక్కడ ఎందుకు అప్డేట్ అవ్వలేకపోతున్నారు? పెళ్ళంటే ఇలా జరగాలి, అలా జరగాలన్నప్పుడు అది ఎలా జరగాలో దాన్ని జరగనివ్వండి. అది మీ ముందు ముందు జీవితాలకి బాగుంటుంది. ఇదే.
super ma'am, beautiful words. Thank you. నమస్తే.
నమస్తే అమ్మా.